ఇదేంద్ర కథ?
రేయ్ దూరముండుండయ్యా. రా దూరముండుండయ్యా.
చక్కగా
దొరల పెద్దింటోని దూరముండుండయ్యా. దొరల పెద్దింటోని
నువ్వు
ఏయ్ దూరముండుండయ్యా. దొరల పెద్దింటోని దూరముండుండయ్యా. గాడి కాపరినయ్యా మేటి చూరుడయ్యా.
అదేంద్రా సోనియా
అతడే దొరల.
గబ్బు అయితే
రేయ్
ఏంద్రా నాకు గంతకాదు గబ్బు గబ్బు అంత అగో ఒక అర్ధ బట్టలంతా అదే ఆసర చూడు ఆ లెక్కేంది అది.
ఏదురా ఊర్రా మీరు నాకెదురుగా వచ్చి గబ్బు గబ్బాసన ఏదేదో ఏమంటున్నావురా నువ్వు?
నేనేమంటున్నా పక్క నాయనెవరా నాయనకి చక్కగా చెప్తున్నా నీకు.
ఎక్కడ తాగమంటున్నావా?
గట్లా ఐసై
తప్పదాగి వస్తి, తప్పదాగి వస్తి చెప్పరాదు నోట తప్పదాగి వస్తి,
చెప్పరాదు నోట తప్పదాయి
చెప్పరాదు నోట తప్పదాగి వస్తి,
చెప్పరాదు నోట.
చెప్పరాదు నోట దూరముండుండయ్యా. దొరలా పెద్దింటోని దూరముండుండయ్యా.
ఏమైపోయింది ఇప్పుడు?
గుజ్జిముండా గుజ్జిముండా
బుద్ధిముండరా?
ఇవ్వదాకా దీన్ని పోసినగా
ఇప్పుడు ఇది పోయా అన్న
ఇప్పుడు అది నన్ను పోయాలి, లేకపోతే
అది నడపడతావు. అరే
అబ్బో దాన్ని కొడతానా? అదేంది? అదే నా పానం. దాన్ని కొడతానా?
తాగిన సరే కానీ మెల్ల తాగరా నాయన.
రేయ్
లొట్ల మీద అయింది, ఆ గొంగళ మీద అయింది, అది అంతే అయింది రా అబ్బాయి.
అట్లనే ఉంటది అది, అది అట్లా ఉంటది.
ఎట్లా
అరే
అయ్యా ఓ
అరే నేను మాత్రం
నీ ఊరేంటి, నీ పేరేంటి, యాడికి వస్తున్నావు, యాడికి పోతున్నావు?
నా పేరా? ఏయ్ ఈరబాహుడు నా పేరు, ఈరబాహుడు.
ఓ ఈయన బావుడా, ఈయన బావుడా అంటే ఏం చేస్తావే?
నేనా నేనేం చేస్తానో తర్వాత చెప్తా గాని నేను జరిగా
నాకు ఆమె ఎక్కుతావు అటు పెట్టి దూరం పనుకుంటావా?
నిద్ర వస్తుంది, చేసే పొరుగుతా. జరుగు జరుగు.
ఇట్లా తప్పుకుంటా పోయినా రైడు
హరిశ్చంద్ర, అయితే ఇప్పుడు ముందుకు మాత్రం వెళ్దాం. వెళ్తే అక్కడ ఎవరన్నా కొరటి వాళ్ళు ఉంటారేమో. వినుడి మీరు గనుడి ఓ వీరవాసులారా, వినుడి మీరు గనుడి ఓ వీరవాసులారా. ఓ
ఎవర్రా?
స్వామి, ఎవరో తాగుబోతుగాడు అన్నాడు ఇక్కడ. ఏరా ఓరు మునోడుక బాగా తాగిండు. అగో ఆ గుడ్డవాడు చూడు లేవా సరే.
లేపురా.
స్వామి మనకెందుకు పక్కన పోదప్ప.
ఏయ్ ఎవర్రా నువ్వు?
ఏరా ఓడరా ఏమరా గుడ్డాలు రోడ్డు మీద వంటి ఓలం ఉన్నట్టు ఏమరా
మీరు తాగి నా నిద్ర ఎడగొట్టింది కాక
మేము తాగినామా? ఓరు దుర్మార్గా, తాగింది నీకే సోయలేకపోతే మేమేం చేస్తాం రా?
అవరా నేను నా జాగాని వన్నా, వాళ్ళు తాగచ్చి నా నిద్ర ఎడగొట్టింది కాక మర్ర నాకే అంటారు.
తాగి నువ్వేమన్నావురా నాయన? ఆ తాగి రాలే మరి.
ఓ చెప్తున్నా
అరే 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 అరే
చెప్తున్నా నీకు మీ నాయన?
అదేంటారా పక్క పండి
రే మరి నాయన, మేము ముందుకు ఈ రాజుగారిని నమ్ముదామని మేము వెళ్తున్నాము. నువ్వు ఎందుకురా నీకు? నువ్వు దరుగు పక్క పండు దరుగు.
అమ్ముతావా?
అవు మరి నువ్వు కొంటావా?
అరే అమ్ముతావా?
అమ్ముతా కొంటావురా బాయ్.
లేవస్తారా కొనేందుకు
లేపురా లేపురా
ఈడు ఉన్న తడికి వెళ్ళాము అసలు కొంటా
లేవనే రాదు. ఏమంటున్నారు? అరే లేపుతా లేపుతా లేపుతా.
లేపురా. ఏ సమరం.
అరే కష్టపడైనట్టు లేపుతా.
అరే నువ్వు లేపు, ఇటు నడిమిర కొడతా.
ఎవడు
నువ్వు లేపు,
వాళ్ళు ముట్టు కూడా ముట్టురు మరి
నేనేమో ఒరే నువ్వు తాగినవు పన్నావు,
కొనాలనా
మరి లేపా లేపుతా ఎట్లా ఏమంటే మరి
నీతో నాకు సంబంధం లేదు. నువ్వు కొంటావా? కొరే ముఖం లేకున్నదా అని తప్పదాగి రోడ్డు మీద వండి మాకటం వచ్చి అరే మేము లేపంరా నాయన,
లేపురా.
మంచిగా
నీ నౌకగాంటే లేపించుకోవాలంటే ఏమో చేసుకో, నాకే సంబంధం.
అరే
మంచిగా చెప్పినట్టు లేకపోతే నాకు మరి
మేము పక్క పంట పోతాం.
జరా ఇవన్నీ సంగతి.
లేవు.
నువ్వే లేపురా.
రే లేపుతారా ఇప్పుడు?
నేను లేపుతారా?
నీకైనా కొనాలనా అద్దా?
కర్రాటి పడది.
కొనాలనా అద్దా?
నీకు శాత కాకపోతే జరుగుతా, మేము పక్కన పోతాం, నువ్వు కొనమని మేము అంటలేము
స్వామి, ఈయనతోటి మాత్రం లొల్లి పెట్టుకుంటే
ఓరని చెప్పురా సుబ్బిగా.
కాదా?
మనల్ని పోనీయడు, మన పని కానీయడు.
వాళ్ళు ఓరని చెప్పి ఈయన దాటి పోలే మీరాను.
లేపి మాత్రం నిలబెడదాం.
అయ్యా అయ్యా
నీ అమ్మ
లేపుదామా? ఈ మునోడుకు చూస్తే ఈడు నా వల్ల కాదు బాబోయ్ ఈ వాసన.
ఆ లేపినా అగో ఇడు ఓనియాడు, ఇడు ఓనియాడు. అయ్యా, నేను లేపుతా సరే, నేను లేపుతా లేపుతా,
అరే నా వల్ల కాదు నాయన, సరే కానీ ఈ వాసన,
అరే
ఉండదు ఇక్కడ పట్టు లేపు.
ఈ దుర్వాసన, ఈ మునోడుకు ఏ 6 నెలలు అవుతుందో దాని చేయక ఏమో.
నేను లేపుతా లేపుతా.
లేపు లేపు లేపు. అమ్మో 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 అమ్మో
నాకు ముందే తెలుసురా ఈడు నాడు మీరు కొడతాడని, అందుకే చెప్పినా నేను.
వారి
అయ్యా లేవు నాయన, లేవు లేవు లేవు.
కొరియా మీరు నన్ను దాటిపోతారు చూస్తా. లేదన్నా మెల్లగా పట్టుకో, ఇక్కడ రెట్ట పట్టుకోరా.
లేవు లేవు. ఈ పట్టుదామంటే రాజా నాకైతే పట్టకపోదా?
అరే వేస్తా మరి,
అరే
పట్టురా.
అరే అయ్యో పట్టన్నా, ఇక నీ ముఖం మూసిన పడతాను.
పట్టు స్వామి పట్టు.
అది ఏయ్, అది ఏయ్, అది
ఈ మునోళ్ళు అడుకొని ఎన్ని రోజులైనా తాను చేసి ఏది?
అది.
ఒరే మూర్ఖుడా స్వామి, చూసావా ఈడు కొట్టాడు స్వామి, నీతో మనకెందుకు?
చెప్పిగా ఏమంటున్నావు?
ఓ మా స్వామి వారిని మేము ముందు గల్లి పోయి అమ్ముకుంటామంటున్నావు, నువ్వు కొంటావా?
నీ పేరేంటి?
నా పేరుతో నీకేం చేసేదయ్యా?
ఏయ్ పేరు చెప్పు.
నా పేరు నక్షత్రకుడు.
బామనుడు.
ఏరా బామను.
నువ్వు బామనవో బొమ్మవో నాకు అవసరం లేదు. నాకు నీ ముందే రాగున్నా. నాకు
నీ కడుపు రాగా ఎంత ఎంత తాగుతావా?
బామనుడు అని తెలియదు, బొమ్మ అంట.
నీ బొమ్మను అమ్మరయ్యా కొంటావా లేదా నువ్వు చెప్పు
అయితే నేను ఉంటావా లేదా అంటున్నావా?
అంటే అంతే మరి.
ఆయన ఏం చేసిండని అమ్ముతున్నావు?
అరే బాబు నాకు ఇచ్చే నాకు బాగున్నాడు, నాకు బాగుడు దొంగతనం చేయలే.
దొంగతనం చేసిండా?
ఆయన ఎవడనుకున్నావు?
దొంగతనం చేసిండా?
రాజుడు. ఒరే మూర్ఖుడా, ఒరే అతడు హరిశ్చంద్రుడు రా.
నీకు అవసరమా? నీకు వాళ్ళ పైసలు కావాలరా?
ఒరే మూర్ఖుడా,
దొంగతనం చేసిండా?
దొంగతనం చేయలే, లంగతనం చేయలే, ఎవరికి ముట్టలే. హరిశ్చంద్రుడు నాకు ఇచ్చే ధనం ఇవ్వలేడు కాబట్టి ఆయన అమ్ముకుంటున్నా. నువ్వు శాతనైతే పోను, లేకపోతే పక్క జరుగు, నీతో వాదం ఎందుకురా మాకు? జరుగురా, మేము పోతాం జరుగు.
ఏమనుకుంటున్నావురా నన్ను? యాడికి? Out out,
God
ఏరా ఎక్కడ
go back. ఏమనుకుంటున్నావు?
చెప్పురా, కొంటావా నువ్వు?
అవును.
సరే కొను మరి.
ఏ రా.
వస్తున్నా వస్తున్నా.
ఏమలే, ఎక్కువ తక్కువ చెప్పకు, ఎక్కువ తక్కువ చెప్పకు, ఇంకొక మాట చెప్పనివ్వకు.
ఎక్కువ
ముద్దారా నాలుగన్నా మారతలేదు.
ఎక్కువ తక్కువ చెప్పకు, ఇంకొక మాట చెప్పనివ్వకు.
ఎక్కువ తక్కువ చెప్పకు.
ఏ బొమ్మ,
ఏందిరా బొమ్మ?
నీవు మాత్రం బేరం చేసుడు ఇంకో చేసుడు ఇంకో చేసుడు అతను కాదు.
మనవర బొమ్మ
ఒక్కటే మాట కటాపేట్, ఒక్కటే మాటలో వచ్చుకోవాలి బేరం.
అది
నువ్వు ఏం కొంటావు అడుగుతాడు బాబు మహారాజా.
చూడు నాయన, నువ్వు అనవసరంగా మాత్రం మా దారి కడ్డం వచ్చి మా పొగటోళ్ళకు మాత్రం పోనీవ్వకుండా చేస్తావు. అయినా నువ్వు కొంటానంటే మాత్రం ఎవరన్నా నమ్ముతారా?
అయ్యా
తాగినోడి నోట ఏమొస్తుందో కూడా తెలియదు. నువ్వు మమ్మల్ని కొంటావంటే మా నన్నేము కొందువు మూర్ఖుడా, ఆ నన్నేము కొందువు మూర్ఖుడా, నువ్వు ఎలా దొరికి పొమ్మి నీచుడా. చూడు నాయన, నువ్వు తాగి ఉన్నావు, నీకు తన్నినా సోయి ఉండదు. ఇప్పుడు కొంటానంటున్నావు అనేది నీ వల్ల కాదు. నీ దారిని నువ్వు వెళ్ళు, మా దారిని మమ్మల్ని వెళ్ళని.
నాతోని కొనుడు కాదా?
ఏడేటట్టు నీ ముఖం తెలుసులేదురా, నీ ముఖం మనవడా. గుర్రాల దాకా ఎలంగలం అంటే నీకు రూపాయి ఇస్తుంది, 2 రూపాయలు ఇస్తుంది.
నా
నువ్వు ఎంత ఇస్తావు నాకు ఏమందరయ్యా? మరి
అరే అరే నాయనా, అది ఎలా చూస్తారా?
చింపి గుడ్డలా చూసి బలికేవా?
నీ అసలు మనవడా, నీ అసలు అసలు నువ్వే రావు కంపు వాసన వస్తుంది.
గటాను
చింపి గుడ్డలా చూసి బలికేవా? శ్రీమంతుడనుగా అనుకుంటీవా?
అయితే నీ యొక్క చినిపోయిన గుడ్డలు నీ బట్టలు పేమి మనుషులేవని నువ్వు ఇట్లా అన్నా కాదా అనుకుంటున్నావా అని పలుకుతున్నావా?
చూసి నువ్వు నాతోని కాదనుకుంటున్నావు అసలు.
అమ్మో, అయితే మరి స్వామి అర్చకురా, ఈతోటి వాదం ఎందుకు కొంటాడు? మరి మనం అద్దురన్నా కానీ వింటలేదు. కానీ ఎవరైతే స్వామి జననేత ఎవడైతే నేమికన్, ఆ జననేత ఎవడైతే నేమికన్ మనకు ధనమే అన్నము నమ్మికన్.
పడుకో.
నాయన నాయన
పడుకోవాలి.
ఆ జననేత ఎవడైతే నేమికన్ మనకు ధనమే ప్రధానము నమ్మికన్.
పడుకో.
స్వామి అర్చకురా, ఇతడు మాత్రము కొంటానంటున్నాడు. ఇతడి వాదం ఎందుకు? మరి మనం అడిగిన డబ్బు ఇస్తే ఎవడైతే ఏముంది, మనం అమ్ముకోవడానికి వచ్చినాం.
స్వామి, తెలిసిన వాళ్ళు తెలిసిన వాళ్ళతో మాట్లాడాలి.
సరే ఇచ్చేద్దాం. అవును, మరి ఎట్లా స్వామి
అయినా మాత్రం తప్పదాగున్నాడు అతడు మాత్రం కొనడు, మనల్ని పోనీయడు. మన దారిని మనం వెళ్ళిపోదాం పద.
కొంటాంటాడు కదా స్వామి, నాకు నన్ను ఎప్పుడు ఇస్తాడు?
ఈ వాటితో ఏమైతుంది స్వామి?
కొనడా
చెప్పిన పనులెల్లా చేయునా,
చెప్పు.
చెప్పిన పనులెల్లా చేయునా, ఇక తప్పున దండితూ ఒప్పునా.
చేయునా?
తప్పున
ఏ బొమ్మ, ఇతను నమ్ముతంటున్నావు సరే, చెప్పిన పనులన్నీ చేస్తాడా?
ఒరే మూర్ఖులు లెక్క మాట్లాడకు. చెప్పిన పనులు కాదురా, నీతో డబ్బున్నదా
ఎవర్రా మూర్ఖుడు? మూర్ఖుడు ఎవరు? ఎంత కమ్ముతావు?
రే నాయన చూడు
చెప్తాం చెప్తాం.
డబ్బున్నదా
అవసరం
స్వామి,
డబ్బున్నదా డబ్బున్నదా అంటున్నావు. ఎంత ఎంత కావాలి డబ్బు?
అరే అరే కొంటారా బా, ఏమైంది?
నోట్లో పోసింది బయటకు రాదు
కొంటానే అంటారు.
ఒరే దుర్మార్గుడా, నిన్ను చూస్తే కంపు కొట్టురా, నిన్ను చూస్తే కంపు కొట్టురా, నువ్వు నన్నేము వందువు పొమ్మురా.
రండి స్వామి.
నేను తాగరా నాయన.
నువ్వు నన్ను
చూడు, నిన్ను చూస్తేనే కంపు కొట్టుకుంటా ఇక్కడ వన్నావు. నిన్ను నోళ్ళు దేకకనే గిడున్నావు. వారి నీతో డబ్బు ఉంటే నువ్వు గిట్టెట్టుండేటోని. నీతో డబ్బు లేదు కాబట్టి నువ్వు ఇప్పుడు డబ్బులు పెట్టుకుంటానంటున్నావు. నీకు ఏంది నీ పద్ధతి ఏంది, నీ లెక్క ఏంది?
ఒరే నువ్వు ఇంతగానం చూస్తున్నావు, ఎంత కావాలి ఎంత కావాలో పలుకుతున్నావు. చెప్పమంటావా?
అరే చెప్పే ముందు ఒక మాట,
చెప్పుమంటావా? ఒరే నేను చెప్పినానుకో గిరిగిరా గిరిగిరా గిరిగిరి తిరుక్కు పగులుతావు. మనం నేను పక్క గుంజడానికి ఒక జేసీబీ కావాలి.
చెప్పే ముందు ఒక మాట. ఏ ఆగు, గుద్ద కోసిన కొడుకు అడుగుతున్నావు ఏమి?
ఒరే ఊరుకో, జరుగురా జరుగు.
ఆగు ఆగు, అడవిలకేం తిరిగి తిరిగి వచ్చినట్టు గుర్తుంది.
ఒరే అట్లాగా చెప్తున్నావు కోటి వారాలు. ఒరే కోటి వారాలు ఎందుకు ఇస్తువా? ఆ కోటి వారాలు నిన్ను తెమ్మిరా ఈ మేటి తుమ్మికై కొమ్మిరా. ఆ కోటి వారాలు నిన్ను తెమ్మిరా ఈ మేటి తుమ్మికై కొమ్మిరా. చూడు వారి ఎంత ఎంత అని పలికావు కదా, కోటి వరాలు ఇస్తావా?
ఒక్కటి కాకపోతే,
ఒక్క రూపాయి కూడా
ఒక్క కోటి కాకపోతే 2 కోట్లు తీసుకోపో.
అమ్మా
2 కోట్లు. అరే సిరిపోయే కాడ 2 కోట్లు వేసేపో.
ఏందిరా? ఇగో చేస్తా చేస్తారా నాయన?
ఓ ఓ 2 కోట్లు సిరిపోయే.
నాకెవడైతే
తెచ్చినారా బాయ్?
నాకు ఏ అవి ఏ కోట్ల తోడుకునే కోట్లు, తోడుకునే కోట్లు ఎందుకు?
నాదేమో అమ్ముకున్నాడు అయితే తాగుబోతాడైతే ఆడు చీముడు కట్టుడు అయితే నాకేం చేసేది?
తోడుకునే కోట్లు ఎందుకు?
ఎదురా మూర్ఖుడా, కోట్ల
కోట్లు కోట్లాట కోట్లు ఇస్తుంది.
ఏం కోట్లు?
చూసినవాడు కోట్ల అంటే తోడుకుని కోట్లు తెచ్చి నీ ముఖం కాల ఈడు కొంటాడు.
ఇంకేం కావాలి?
డబ్బులు కాలే. అవు మరి కోటి వరాలు ఒక్క రూపాయి కావ తక్కువ నేను ఒప్పుకోను.
వరహాలా? కోటి వరహాలు. ఏ అది పడేరా, కోట్లు కాదట. మరి గట్ల ముందు చెప్పాలి కానీ నన్నే తాగినట్టు.
నీకు మూర్ఖుడా, నీకు కోటు తెలియదు, నాకు కోటు తెలియదు, నువ్వు ఏముంటావు మరి?
కోటి వరహాలు, కోటి వరహాలు.
అవే కోటి వరాలు లేకపో.
ఏ లోపలైపోరా, కోట్లు కాదట. ఇప్పుడే ఇచ్చేదా గైకొని. ఏపో మూల వరహాలు ఉన్నాయాడా?
తెస్తానా నువ్వే?
ఇప్పుడే ఇచ్చేదా గైకొని నాకప్ప చెప్పు మరి చంద్రుని.
ఇప్పుడే
చలో జై జై అడబెట్టు.
ఇగో అయ్యా పైసలు ఎత్తుకో.
ఏయ్ పద్ధతి పద్ధతి అడబెట్టు.
పెట్టినారా?
అరే ఆగో, ఏమి నాకు ఒక పద్ధతి ఉంటది. ఏ అడ పింకేపో
ఒరేయ్
ఉన్నదా?
పింకి పింకి ఆడ మూలతే ఏమనుకుంటున్నావు?
ఇంక ఉన్నదా?
పింకీ
నీకెందుకు ఆగో, ఆడ మూలకుంటా చూడు. ఏ
ఇదే మర్యాద ఎక్కడున్నా పోతే
ఏయ్ ఏమి
మర్యాద
చూస్తుంటే మాత్రం అడవిలకే తిరిగి తిరిగి వచ్చారు మీరు. నాలుగే ఎండిపోతున్నాయి, చెవులకే పలుకులు పలుకుతున్నాయి. ఒక్క చెరొక్క సాక కొట్టి అన్నిటిచ్చి కోటి వరాలు తీసుకొని పో.
ఒరే వెధవా, నీ తావుడు కోసం కాదు మేము వచ్చింది. నీకు శాతనైతే కొను, లేకపోతే లేదు, మేమేం తాగుతాం?
అరే నువ్వు మాటకు ముందు వెదవా వెదవా అటువంటి ఈడి ఎవరా?
అని మర్యాద ఇది. అని మర్యాద.
ఏయ్ ఆడా బిచ్చగాడు మనం మాటకు ముందు వెదవా వెదవా అంటే కొన్నో నేను బిచ్చగాడు నా మెట్టోడు ఆడు ఆడు ఓడరాడు వెదవా అంటే మన ఊరికి వచ్చి మన పట్టణానికి వచ్చి ఏ బొమ్మ
ఆలే మనం మనమే అరే మనం ఉండలేం కదా బాయ్.
ఏ
మర్యాద
మర్యాద అంతే.
ఇవన్నీ కాదురా పోయి, ఇప్పుడు కొంటాను. ఇలా కోటి వరాలు ఉన్నాయా?
కోటి వరాలు చూసుకో.
లెక్క పెట్టుకో.
తీసుకోవాలా?
ఏ సాక కొట్టినాక ముందుగా ఏ రే సాకయ్యి సాకయ్యు
అద్దు. అయ్యా ఇవన్నీ కోటి ఇవన్నీ
అరే మీ రాజు అమ్మ కొనకున్నా సరేరా బాబు, మీ తాటోళ్ళం కాదు గుడ్డోళ్ళం కాదు.
తాగరా.
మీ బ్రాహ్మణులం రా మూర్ఖుడానికి ఎవరు తెలియదురా?
అరే మీరు తాగకపోతే ఊళ్ళ గ్లాసు
ఒక గ్లాసు మాకెలా మాకు అలవాటే లేదు.
అలవాట్లేదా? అవి ఉంటే మాకే పనిపిస్తాయి. అరే అరే పెట్టుకోపో మూలకు నడు, మూలకు పెట్టుకోపో నడు.
తీసుకో నీ కడుపు
పోతున్నారా?
ఏయ్
ఏ వీరబావుడా, కోటి వారాలు ఉన్నాయా? సరే కొనుక్కోము వీరా బావుడా,
లెక్క పెట్టుకో. ఏ రా.
బావుడా, నీ రుణము తీరను సత్యశీలుడా. కొనుక్కోము వీరా బావుడా, మా రుణము తీరు సత్యశీలుడా. అమ్మయ్యా, ఇంతగానం ఇన్ని రోజులు తిరిగినందుకు నేను ఉన్నాయా మరి? వీరబావుడా, డబ్బులు మాత్రం ఉన్నాయి. సరే చూడు, అయినా మాత్రము మరే వాగురా, ఉన్నాయిరా డబ్బులు.
ఏమనుకుంటున్నావురా నేను? ఏమనుకుంటున్నావురా? డబ్బులు లెక్క పెట్టుకొని వీరబాబుడా ఉన్నాయి ఉన్నాయి అంటే అబద్ధం చెప్తాం అనుకుంటున్నావా?
ఉన్నాయి ఉన్నాయిరా నాయన, ఉన్నాయి ఉన్నాయి. మరే నాన్న ఇనురా, ఒక మాట ఇను. అతను మాత్రం ఎవరనుకున్నావు? సత్య హరిశ్చంద్రుడు. అతనికి ఏదో ఒక గురువు గారికి మాట ప్రకారమే ఆయన ఇలా మొత్తము సర్వ భ్రష్టు అయిపోయి ఇక్కడికి వచ్చిండు. అతను మాత్రము మంచివాడు, రాహారాజు చక్రవర్తి.
నువ్వే చెప్పాలి, నువ్వే చెప్పాలి మంచివాడని, నువ్వే చెప్పాలి నాకు మంచివాడని.
తప్ప చెప్తున్నాను. అరే మూర్ఖుడా, నీ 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 పుట్టువాడు చూస్తే తెలుస్తుంది కాబట్టి అతను జాగ్రత్త. హరిశ్చంద్ర, చూడు, ఇంతవరకు మాత్రం నిన్ను ఎన్నో ఘోషలు పెట్టాను, ముక్కు తిప్పలు పెట్టాను, భార్యకు భర్త, భర్తకు భార్య, పిల్లల కడికే ఎన్నో ఘోషలు పెట్టాను. కడుపుకు మాడి మీరు నాకు తినబెట్టారు. నీళ్ళు అంటే నీళ్ళు ఇచ్చారు, నీళ్ళంటే నీళ్ళు ఇచ్చారు, అన్నం అంటే అన్నం ఇచ్చారు. మా కడుపుకు చంపకుండా మీ కడుపుకు చంపుకొని మాకు కడుపుకు పెట్టారు. స్వామి, ఇదంతా చేసింది మా గురుగారైన విశ్వామిత్రుడు వాళ్ళు నాకు చెప్పిన మాట ప్రకారము నేను ఇలా చేశాను. కానీ నీ మీద ద్వేషంతో కాదు స్వామి, నన్ను క్షమించు.
సరే స్వామి,
శుభం. తెల్లగా.
మళ్ళీ.
ఈ పైసలు పెట్టి
స్వామి. అయితే మాత్రం నన్ను పైసలు పెట్టి కొన్నావు కాబట్టి ధరణి మసుర బాధ వాసుడా, ఆ ధరణి మసుర బాధ వాసుడా, ఇంతవరకిస్తే గౌరీ ఈశుడా, ధరణి మసుర బాధ వాసుడా. చూడయ్యా, ఆ యొక్క ధరణి వాసవాసుడు మాత్రం నన్ను ఈ గతికి తీసుకొచ్చి నీకు అప్పచెప్పాడు. అయ్యా, నువ్వు నన్ను ఎందుకు కొన్నావు? మరి నీకు నేను ఏం పని చేయాలి?
ఎందుకు కొన్నావు, ఏం పని చేయాలని అడుగుతున్నావా?
అవును,
ఇదిగో వీరదాసా, ఈ గదియ చేతుల బట్టి ఈ యొక్క కాటి భూమిని ఏలరా. అయితే మాత్రం వీరదాస్, నీ యొక్క నామం ఏంటంటే ఆ హరి చంద్రుడు.
హరిచంద్రుడు. చంద్రుడు,
ఈ పేరు అనుడు మాత్రం నాతో కాదు. అయితే మాత్రం నేనేమైతే నీకు,
నువ్వు నాకు గురువు.
నువ్వు నాకు,
నువ్వు చెప్తే వినవని కాబట్టి నీ దాసు నేను.
నువ్వు నా దాసునివి. పైసలు పెట్టుకున్నా కాబట్టి నువ్వు నా దాసునివి.
అవును, నువ్వు ఏది చెప్తే అది చేస్తాను.
నువ్వు నేనేం చెప్తే చెయ్యాలి. నాకు మాత్రం చేత కాకుండా అయింది కాబట్టి ఈ యొక్క కాటిని మాత్రం ఇప్పటి నుంచి నువ్వే వేయాలి.
సరే
అర్థమైందా?
సరే స్వామి, సరే, తప్పకుండా.
ఈ యొక్క కాటికి మాత్రం వచ్చిన వాళ్ళ దగ్గర చికెట్ బియ్యం మానే రూపాయి తీసుకొని మాత్రం ఆ యొక్క దహనాలు చేయాలి. నీ యొక్క నామం ఏంటంటే చెప్పనా?
ఏం స్వామి?
నాకు మాత్రం హరిశ్చంద్రుడు అని రాదు. నీ ఆ పేరు వీరబాబుడు కాబట్టి నువ్వు నా దాసునివి కాబట్టి నీ పేరు వీరదాసుడు, వీరదాసుడు అని పిలుస్తా.
సరే స్వామి, సరే సరే.
సరేనా? మరి సెలవా?
ఇప్పటి నుంచి మాత్రం నేను ఇక్కడనే ఉంటాను కాబట్టి ఎవరు వచ్చినా వీరదాస్ అంటేనే మాత్రం పలుకుతాను, నువ్వు వచ్చినా వీరదాస్ అంటేనే పలుకుతావు. ఇక్కడ మాత్రం నీ నియమాలు ఏమిటంటే, ఎవరైనా చనిపోయి పీనుగును తీసుకొని వస్తే వాళ్ళకు దగ్గర మాత్రం ఒక్క రూపాయి తీసుకోవాలి, చిట్టెడు బియ్యం తీసుకోవాలి. తీసుకొని ఆ రూపాయి మాత్రం నీకు ఇవ్వాలి. ఆ చిట్టెడు బియ్యం మాత్రం నా పుట్టగాసలు ఉంచుకోమంటున్నావు.
ఉంచుకో.
సరే స్వామి, తప్పకుండా మీ ఆజ్ఞ పాలన చేస్తాను.
నువ్వు ఉంచుకుంటావా? ఉంచుకుంటావా?
అద్దు స్వామి, అది
ఏ ఆయన తాగారు ఆయన
వద్దా?
అది
నువ్వు తాగురా.
నేను తాగరా బే.
సరే, ఇదిగో ఈ గొంగడి మాత్రం ఉంచుకో.
సరే స్వామి,
సెలవా మరి?
తప్పకుండా.